ఈరోజు అందరికి కూడా, ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు స్థానిక దర్పల్లి మండల్, సిరికొండ ఉమ్మడి మండల్లో ఇటీవల కాలంలో వర్షాలు సంభవించడం జరిగింది. ప్రకృతి యొక్క వైపరీత్యం వల్ల వర్షాలు అనేది చాలా ఎక్కువ మోతాదులో పడడం వల్ల మా యొక్క తండావాసులు ఇటీవల కాలంలో చాలా రైతులు ముఖ్యంగా చాలా అపార పంట నష్టాన్ని మరియు ఆస్తి నష్టాన్ని జరగడం జరిగింది. సో ఈ దృష్టిలో పెట్టుకొని ఈ వర్షాకాలంలో ఈ అకాల వర్షాల కారణంగా పంట నష్టము, దీంతో పాటు ఇక్కడ నివసిస్తున్న మా తండావాసులు ఈ వర్షాకాలంలో వచ్చిన విష జ్వరాలకు బారిన పడి మరియు వాళ్ళు అకాల వర్షము సడన్ గా ఎక్కువ పడడం వల్ల ఆస్తి నష్టం కూడా సంభవించడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేమందరం కూడా ఈరోజు NSDA Nizamabad Banjara Doctors Association national association ఇది. మా స్థానికంగా నిజామాబాద్ శాఖ వారు అందరం కూడా నిజామాబాద్ లో ప్రాక్టీస్ చేసే బంజారా డాక్టర్స్ అందరం కూడా మేము తండాల నుంచే వచ్చాం కాబట్టి మా తండా ప్రజలు, మా యొక్క సహోదరులు, మా యొక్క సోదరీమణులు, మా యొక్క వృద్ధులు, మా పిల్లలు అందరూ కూడా ఈ అకాల వర్షాన్ని మూలంగా చాలా నష్టం సంభవించడం జరిగింది. వాళ్ళ యొక్క బాధలో మేము కూడా పాలు పంచుకొని వాళ్ళకి నైతికంగా వాళ్ళకి భరోసా ఇచ్చి ఏదైతే ఉంటుందో ఈ సడన్ క్లౌడ్ బర్స్ట్ లాగా ఇంత పెద్ద వర్షంతోని వాళ్ళకి ఈ కొంత రేషన్ సామాన్లు కూడా వాళ్ళు కోల్పోవడం జరిగింది. కాబట్టి వారందరికీ కూడా ఈ సందర్భంగా డాక్టర్లైనటువంటి మేము తండా నుంచి వచ్చి తండా ప్రజలకి వాళ్ళతో పాటు మమేకమైపోయి ఈ వర్షం కారణంగా వారికి కొన్ని సీజనల్ డిసీజెస్ రావడం జరిగింది. కొన్ని ఇన్ఫెక్షియస్ డిసీజెస్, టైఫాయిడ్, మలేరియా మరియు ఇప్పుడంతా ఫ్లూ జ్వరాలు వస్తున్నాయి. వాళ్ళందరూ కూడా ఈ రోజు నిజామాబాద్ లో ప్రాక్టీస్ చేస్తున్న మా బంజారా డాక్టర్స్ దాదాపుగా అన్ని శాఖ వారు ఈరోజు మాకు అందరూ కూడా ఒక ఐకమత్యంగా ఒకే వేదిక మీద వచ్చేసి మన తండా ప్రజలకి సేవ చేయాలి, వాళ్ళ బాధలో పాలు పంచుకోవాలని ఈ రోజు ఒక మెగా హెల్త్ క్యాంప్ ని నిర్వహించడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్ లో స్పెషలిస్టులు, physicians, paediatricians, surgeons, laparoscopic surgeons, orthopaedicians, ఫిజియోథెరపిస్టులు, dental doctors, గైనకాలజిస్టులు, స్కిన్ స్పెషలిస్టులు ప్రతి సెగ్మెంట్ నుంచి కూడా వచ్చేసి వాళ్ళకి ఉచితంగా వైద్య పరీక్ష నిర్వహించి వాళ్ళకి ఉచితంగా మందుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ ప్రోగ్రాం మాకు చేయడానికి సహకారం అందించిన నడిమి తండా, బీరప్ప తండా యొక్క గ్రామ పంచాయతీ నాయకులకి, కార్భారీలకి, ఇతర గ్రామ పెద్దలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో ఇలాంటి ఇంకేమైనా జరిగినా కూడా మేము మీతోనే మమైకమై మీ బాధల్లో ఎప్పుడు కూడా పాలు పంచుకొని ఉంటామని భరోసాను కల్పిస్తూ, మరియు ఈరోజు ఎంతమంది అయితే ఈ మెగా హెల్త్ క్యాంప్ నందు వాళ్ళు స్వస్థత పొందడానికి ఇట్లాంటి క్యాంప్స్ ఉపయోగపడుతుంటాయి. ఈ రోజు ఒక్కరోజే కాకుండా వారు ఇక్కడ కొందరు వచ్చి ఉంటారు, ప్రత్యక్షంగా పరోక్షంగా రాని వారికి కూడా వాళ్ళు నిజామాబాద్ వచ్చేసి, ఈ రోజు వచ్చిన స్పెషలిస్టులందరూ కూడా రోజు నిజామాబాద్ లోనే నివసిస్తున్నారు, అక్కడనే ప్రాక్టీస్ చేస్తున్నారు. మీరు అక్కడికి వచ్చినా కూడా ఖచ్చితంగా ఇక్కడ చూయించుకొని వాళ్ళు అందుబాటులో లేని వాళ్ళు నారాజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు నిజామాబాద్ రండి, మేమందరం కూడా మీకు అక్కడ కూడా ఉచితంగా ఓపీ సేవలు అందించి మీ ఈ బాధ నుంచి, క్షోభ నుంచి బయటపడేంత వరకు మీతోని నైతికంగా మీతోనే ఉంటాము. మరి ఇంకెలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము డాక్టర్స్ కాబట్టి మేము మీకు ఇచ్చేది విద్య, వైద్యం, ఈ రెండింటి కూడా ఎప్పుడు మీతోనే ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మెగా హెల్త్ క్యాంప్ని ఉపయోగించుకొని అందరు స్పెషలిస్టులు దాదాపు ఖలీల్వాడ్లో ఏదైతే ఉంటుందో లీడింగ్ డాక్టర్స్ అందరూ కూడా బంజారా డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు మన బాధని, మీ బాధని షేర్ చేసుకోవడానికి వచ్చాం కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎప్పుడు కూడా మీ అందరి యొక్క ఆశీర్వాదాలు మాకుంటూ, మీతోని మేముంటూ, ఎల్లవేళలా ఇలాగే ఉంటూ మీతోనే ఉంటామని సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.